పాపల స్కిన్ కేరింగ్ ఎట్లా తీసుకున్నారు అక్క, కొంచెం మాకు కూడా చెప్పండి అని చెప్పేసి అడిగిండ్రు అనమాట. వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ హార్ష్ ఉన్న కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ మాత్రం అసలు వాడకండి. చిన్నప్పుడు మనకు ఊళ్ళల్లో ఏంది, మంచిగా కొబ్బరి నూనె పెట్టి రాకు రాకినామంటే మళ్ళీ మనం అట్లనే గట్టిగా ఉంటుండే కదా.
నిజమేనయ్యా పుల్లారావు.
మనం అంటే గట్టిగా వేసి ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అని ఇట్లా అడుగుతాం. కాజల్ కూడా ఎట్లా అయిందంటే, అంటే మా ఇంట్లో ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మా ఇంట్లో మా పాప ఉంది కదా, మా నక్షత్ర, కాటుకను ఎయ్ ఎయ్ సో అది ఊకే కండ్లను నలవడము, అది చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అందుకోసమనే మేము కాటుకను కూడా కండ్లకు అవాయిడ్ చేసేసినాం. అసలు బయట దొరికే కాటుకలు ఏం వాడకుండా మేము ఆర్గానిక్ కాటుక తెప్పించి ఆర్గానిక్ కాటుక వాడినాం. అది కూడా ఓన్లీ బొట్టుకి, దిష్టి చుక్కకి, అరికాలకు మాత్రమే. మన చేతిలో ఉన్నప్పుడు పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా, ఇప్పుడున్న ఈ కల్తీ ప్రపంచంలో మనం బతుకుతూ కూడా పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా మనం చూసుకుంటేనే వాళ్ళకి వాళ్ళ రూపాన్ని, వాళ్ళ ఆకారాన్ని వాళ్ళ చేతిలో వాళ్ళకి జాగ్రత్తగా పెట్టిన వాళ్ళం అవుతాం. హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to super Sujatha. అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. వెంట వెంటనే వీడియోలు చేస్తా అని చెప్పి చాలా గ్యాప్ ఇచ్చిందిలే. ఎందుకంటే ఆ వీడియో చేసిన తర్వాత వీడియో ఇంకొక వీడియో ప్లాన్ చేద్దాము అనుకునే లోపే నాకు ఏదో ఒక పని, ఇంకొక వీడియో ప్లాన్ చేద్దాం అనుకునే లోపే ఏదో ఒక పని అయిపోతుంది అనమాట. ఈ రోజు ఏ పనులు ఉన్నా సరే పనులన్నీ పక్కకు పెట్టి మా ఆయనకి ఇచ్చేసి, పాపను కూడా మా ఆయనకి ఇచ్చేసి నేను హ్యాపీగా వచ్చి వీడియో చేసుకుంటున్నాను అనమాట. అంటే పడుకుంది మంచిగా, సో ఆ పడుకున్న టైంలోనే నేను ఏదో ఒక వీడియో చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక చాలామంది నేను ఫస్ట్ వీడియో పెట్టి మొన్న వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలామంది కొన్ని కొన్ని విషయాలు అడిగిండ్రు. ఒకటి, ఆఫ్టర్ డెలివరీ అందరు చాలామంది లావ్ అవుతారు కదా మీరు ఎట్లా సన్నగా అయినరు ఒకటి. ఇంకొకటి Skin Care గురించి అడిగిండ్రు, ఇంకొకటి బేబీ కేర్ గురించి అడిగిండ్రు. పాపను చూపియమని అయితే చాలామంది అడిగిండ్రు. ఈగల్లి నేను కూడా వెయిటింగ్ మీ అందరికీ పాపని ఇంట్రడ్యూస్ చేయడానికి, కానీ కొంచెం టైం పడుతుంది. సో తప్పకుండా మీకు చూపించి మీ అందరి బ్లెస్సింగ్స్ పాప కూడా తీసుకుంటుంది. సో వీటన్నిట్లల్లో కూడా నేను ఇమ్మీడియట్గా నేను ఒక విషయం చెప్పాలనుకున్న ఏంటంటే, అంటే నాకు కొంతమంది సర్కిల్లో కొంతమంది రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ హాస్పిటల్ మేము మొన్న ఒక విషయం గురించి అని హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా ఒక డెలివరీ అయిన వాళ్ళు ఒక రెండు మూడు విషయాలు అడిగిండ్రు. ఏంటి అంటే పా పాపకి కేరింగ్ ఎట్లా తీసుకున్నారు తర్వాత అని చెప్పి అడిగిండ్రు. సో ఆ కేరింగ్లో కూడా నెంబర్ వన్ కేరింగ్ ఏంటంటే స్కిన్ కేరింగ్. పాపల స్కిన్ కేరింగ్ ఎట్లా తీసుకున్నారు అక్క, కొంచెం మాకు కూడా చెప్పండి అని చెప్పేసి అడిగిండ్రు అనమాట. సో అరే నిజంగానే చాలా మందికి హెల్ప్ అవుతుంది కదా ఈ విషయ ఈ విషయం చాలా మందికి తెలియవచ్చు, కానీ నా ఎక్స్పీరియన్స్ నేను కూడా చెప్తే ఏమో ఎవరికన్నా హెల్ప్ అవుతుంది కావచ్చు అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో ప్లాన్ చేసిన అనమాట. సో మా బేబీ Skin Care అన్నిటికంటే ముందు నేను వచ్చి చెట్లలో కూర్చొని వీడియో చేస్తాను ఏందని అనుకుంటున్నారు కదా, యాక్చువల్ చెప్పాలంటే ఇంట్లో పిన్ డ్రాప్ సైలెంట్ అనమాట. సైలెంట్గా ఉండాలి, సపోర్ట్ చేయొద్దు. సో ఇంట్లో నేను వీడియో చేయొద్దు అంటే నాకు కుదిరే ఒకగానొక ప్లేస్ మంచి లాన్ అనమాట. మా కింద లాన్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీ ఉంటుంది. పక్కన డిస్టర్బెన్స్ చాలా ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది. దట్టు మూడు నాలుగు రోజుల కాడ నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి క్లైమేట్ ఇంకా బ్యూటిఫుల్గా ఉన్నది. అందుకోసం మనం వచ్చి లాన్లో కూర్చొని వీడియో చేసుకుందాం ప్రశాంతంగా అనుకున్నా. ఇంకా ఈ ఈ ఈ ప్లేస్ అంటే కొంచెం నాకు ఫేవరెట్ ప్లేస్, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఎక్కువ చిక్కనే కూర్చుంటుండే. సో ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకోసమని ఇక్కడ కూర్చొని వీడియో చేస్తున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి పుట్టిన తర్వాత నేను కూడా మస్తు అంటే మస్తు మంది దగ్గర చాలా అంటే చాలా తెలుసుకున్నా. అంటే ఏం ప్రోడక్ట్స్ వాడాలి, మెయిన్గా డెలివరీ అయ్యేదానికంటే ముందు నుంచే ఈ ఆలోచనలు ఉంటాయి కదా, న్యూ మామ్లకైతే ఖచ్చితంగా ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత పాపకి ఏ సోపులు పెట్టాలి, ఏ షాంపూస్ పెట్టాలి, సోప్స్ పెట్టొచ్చా లేదా, షాంపూస్ పెట్టొచ్చా లేదా, ఏం క్రీమ్స్ వాడాలి, ఎటువంటి క్రీమ్స్ వాడాలి, ఇట్లాంటివి చాలా అంటే చాలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. నాకు కూడా మస్తుగా ఉండే. సో that ఇంకొక విషయం ఏంటంటే మా పాప పుట్టిన టైం మీ అందరికి తెలుసు కదా, కొంచెం రెయినీ సీజన్లో పుట్టింది. సో రెయినీ సీజన్లో పుట్టింది కాబట్టి ఆల్ ఆల్వేస్ ఎండ ఉండదు, జాండీస్ అటాక్ అవుతుంది కదా. అది అందరు ఫేస్ చేసే సిచ్యువేషన్. సమ్మర్లో డెలివరీ అయిన వాళ్ళు కూడా ఫేస్ చేసే సిచ్యువేషన్. పిల్లలు పుట్టిన తర్వాత జాండీస్ వస్తుంది. సో జాండీస్ వచ్చిందంటే ఆబ్వియస్లీ మన ఓవెన్లో పెడతారు, సారీ ఓవెన్ అంటున్నది ఇంక్యుబేటర్లో పెడతారు. ఓవెన్ అనే మాట ఎందుకు వచ్చింది, అయ్యో ఓవెన్ అనే అనేది ఎందుకు వచ్చిందంటే నా మైండ్లో ఇట్లా ఫిక్స్ అయిపోయింది. ఎందుకు తెలుసా, రోజు అమ్మకి పుట్టిన తర్వాత కా కాల్ చేసిండ్రు అనమాట. కాల్ చేసినప్పుడు ఎక్కడుంది నా మనవరాలు చూపి అని అంటే, అమ్మ ఇట్లా ఇంక్యుబేటర్లో పెట్టినామని చెప్పేసి అన్నాం. అన్నప్పుడు అప్పుడు చూసిండ్రు, మాట్లాడిండ్రు. తర్వాత మేము డెలివరీ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు మేము కలవడానికని వెళ్ళినాం అనమాట. కలవడానికని వెళ్ళినప్పుడు చూసి ఎక్కడ పెట్టినామన్నావు, పుట్టిన తర్వాత ఇంక్యుబేటర్లో పుట్టి పెట్టినామమ్మ అని అంటే, ఇంక్యుబేటరా, ఆహా కౌశి అయితే ఊకంటుండే నన్ను పుట్టంగానే ఓవెన్లో పెట్టిండ్రు ఓవెన్లో పెట్టిండ్రు అని ఇంక్యుబేటర్ని కౌశి ఊకే ఓవెన్ ఓవెన్ అంటాడు అని చెప్పేసి అని ఉండే.
దట్టా.
అప్పటి నుంచి ఆ ఇంక్యుబేటర్ కాస్త నా మైండ్లో కూడా ఓవెన్ అని ఫిక్స్ అయిపోయింది. సో మనకి ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి ఏదైనా జరిగిన ఎక్స్పీరియన్స్ ఉంటే అది తప్పకుండా గుర్తు చేసుకోవాలి. నేనైతే బాగా గుర్తు చేసుకుంటా. అట్లా ఎవరన్నా అన్న మాటలు నాకు ఏదైనా జరుగుతున్నప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అంటే ఖచ్చితంగా నేను గుర్తు చేసుకుంటా. సో అట్లా అట్లా ఇంక్యుబేటర్లో పెట్టిన బేబీస్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వెంటనే ఎంత మంచి కలర్ ఉంటారో అప్పటి వరకు ఇంక్యుబేటర్లో పెట్టంగానే అంత డార్క్ అయిపోతారు, అంత బ్లాక్ అయిపోతారు. ఆ పేరెంట్స్ ఉంటుంది చూడు, మామూలు బాధ కాదు పేరెంట్స్కి. అయ్యో ఏంది పిల్లగాడు పిల్ల పుట్టినప్పుడు ఇంత తెల్లగా ఉన్నారు, ఇలా పెట్టంగానే ఇంత నల్లగా అయిపోయినారు, ఇంకా ఈ కలర్ నార్మల్ కలర్ కాదా.
ఆబ్వియస్లీ అంటే ఇప్పుడు జనరల్గా మనం అనుకుంటాం కలర్ అనేది ఏంది, మన పాప మన బాబు మంచిగా ఉంటే చాలు కదా అని అందరం అనుకుంటాం. కానీ ఎక్కడనో ఒక మూల ఖచ్చితంగా కలర్ అనేది కూడా మనకి ఇంపార్టెంట్. అది పిల్లల విషయంలో చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది కదా. పెద్దవారు ఏమున్నది, మన చేతులారా మనం చేసుకుంటాం, ఏసి చేపను రాకినట్టు మోకాన్ని రాకి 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 తెల్లగా వేసుకుంటాం. కానీ చిన్నప్పుడు చిన్నపిల్లలకు ముఖం కూడా కరెక్ట్గా కడగలేము, ఎందుకంటే మొహం మీద కూడా చేతులు పెట్టనియరు వాళ్ళు. సో కలర్ తగ్గిందంటే ఆబ్వియస్లీ ఎవరికైనా బాధ ఉంటుంది. నేను ఆ బాధని ఎట్లా ఫేస్ చేసిన అనేది ఇవాళ వీడియో చెప్దాం అనుకుంటున్నా. సో ఫైనల్లీ నా వీడియో వచ్చేసి చిన్న పిల్లల Skin Care. పిల్లలు పుట్టిన తర్వాత ఎట్లుంటుందంటే సిచ్యువేషన్, కొంతమందికి ఏమో అంటే వర్షాకాలంలో పుట్టే పుట్టిన పిల్లలకైతే డెఫినెట్లీ రెగ్యులర్గా స్నానం చేయించొద్దు అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి జలుబులు, దగ్గు, నిమ్ము పట్టడం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి రెగ్యులర్గా స్నానం చేపించకండి అని అంటారు. సో ఇదొక రీజన్. ఇంకొకటి రెగ్ వాళ్ళకేమో పాతకాలం వాళ్ళు ఏమంటారు, చిన్నపిల్లలు కదా మంచిగా మసాజ్ చేసి స్నానం చేపిస్తే చాలా మంచిది, మసాజ్ చేపిస్తే ముక్కు మూతి కూడా ఏమన్నా వంకర ఉంటే కరెక్ట్గా అవుతుంది, రుద్ది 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 పోతే పిల్లలు కూడా తెల్లగా అవుతారు అని ఇట్లాంటి పెద్దోళ్ళు అందరూ అంటారు. కానీ ఇప్పుడు మనం బతుకుతున్న ఈ కాంక్రీట్ జంగల్లా మనం అంత రఫ్గా పిల్లల్ని హ్యాండిల్ చేయలేం. అది ఈ జనరేషన్ వాళ్ళు అయితే పిల్లలు అసలు అంత అదిగా హ్యాండిల్ చేయలేరు, చాలా సెన్సిటివ్గా హ్యాండిల్ చేస్తారు. దాంట్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి రెయినీ సీజన్లో ఉన్న చలికాలంలో పుట్టే పిల్లలకు చాలా ప్రాబ్లం. అబ్బా ఎండాకాలంలో పుట్టేటోళ్ళకి అంత ప్రాబ్లం ఉండకపోవచ్చు కానీ, సో మా సిచ్యువేషన్ కూడా ఏమైందంటే ఆబ్వియస్లీ రెయినీ సీజన్లో పాప పుట్టింది. And more over one day మేము ఇంక్యుబేటర్లో పెట్టాల్సి వచ్చింది. సో అందుకోసమని మాకు పుట్టినప్పుడు ఎంత పింక్ కలర్లో ఉన్నదో పాప, ఇంక్యుబేటర్లో పెట్టంగానే నాకు భయం వేసింది. అంటే ఫస్ట్ థింగ్ పాపకి ఒక ట్వెల్వ్ అవర్స్ ఇంక్యుబేటర్లో పెడితే సరిపోతుంది అని అన్నారు. అంటే అంత హెవీ ఇంపాక్ట్ ఏం కాలే, కానీ కొంచెం కలర్ తక్కువ అవుతారు కదా, ఇక తక్కువ కాగానే నాకు మస్తు బాధ వేసింది. అయ్యో ఏంది పాప కలర్ తక్కువైంది, మన మీద మనకు ఉండదు కానీ పిల్లల మీద ఉంటుంది కదా. సో పాప ఏంది కలర్ తక్కువైంది, దట్టు ఆడపిల్లలు కదా ఆబ్వియస్లీ. అబ్బా చూసేటోళ్ళు అందరూ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కూడా అందరూ అంటారు పాప కలర్ ఏమున్నది మేడం, ఏం కాదు ప్రాబ్లం లేదు, పాప హ్యాపీ ఉంది కదా మనకు అదే అదే కావాలని కోరుకుంటారు. యాజ్ ఏ మదర్గా నేను కూడా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ బేబీ హెల్తీ ఉన్నది కదా అని అనుకుంటా. కానీ ఎక్కడనో వన్ పర్సెంట్ అయ్యో పాప మంచి తెల్లగా ఉంటే బాగుండేది కదా అని కూడా అనుకుంటా. సో అట్లనే అనుకుని ఉండే అనమాట. డాక్టర్ని అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసి డాక్టర్ మా పాప కలర్ ఎప్పుడు వస్తుంది, డాక్టర్ మా పాప కలర్ ఎప్పుడు వస్తుంది, నేను ఏం వాడాలి, నేను ఏం ప్రొడక్ట్స్ తీసుకోవాలి, ఎన్నిసార్లు అంటే ఒక మెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగినా కావచ్చు నేను. డాక్టర్ ఎప్పుడు నన్ను చూసి మేడం మీరేం టెన్షన్ పడకండి, పాప నార్మల్ కలర్కి వస్తుంది, నార్మల్ కలర్కి వస్తుంది, మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఆబ్వియస్లీ మన జీన్స్ కూడా ఉంటుంది కదా, పేరెంట్స్ ఉన్న ఇప్పుడు మనము కొంచెం ఛానల్తో ఉన్న వాళ్ళు కూడా తీసుకునే మెడికేషన్ లేకపోతే తీసుకునే మన మన ఫుడ్ని బట్టి కూడా పిల్లలు మంచి కలర్లోనే వస్తున్నారు. సో ఇది ఇది కొంచెం డీప్ సబ్జెక్ట్ అవుతుంది, అమ్మో నేను ఆ సబ్జెక్ట్ నేను మాట్లాడలేను. సో డాక్టర్ కొన్ని క్రీమ్స్ సజెషన్ చేసినాడు అండ్ కొన్ని సోప్స్ కూడా సజెషన్ చేసినారు. ఈ బ్రాండ్ అయితే చాలా బాగుంటుంది మేడం, ఒకసారి వాడి చూడండి అని చెప్పి. నేను ఆ బ్రాండ్స్ నేను చెప్పట్లేదు, ఎందుకంటే మా బేబీకి పడిన బ్రాండ్స్ మీ బేబీకి పడవచ్చు పడకపోవచ్చు. అంటే స్కిన్ ఒక్కొక్కరి స్కిన్ ఒక్కొక్కలా ఉంటుంది. సో బేబీస్ కాబట్టి నేను సజెషన్ నేను చేయలేను సోప్స్ అండ్ ఈ ఈ విషయంలో. కానీ హోమ్ ఇంట్లో మేము ఏమేమైతే చేసినామో అవి మీకు నేను క్లారిటీగా చెప్తా. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా క్రీమ్స్ లేకపోతే ఫేస్ వాష్లు నేను వాడేటి మీ అందరికీ చెప్పినాను అంటే ఓకే, మనది మన స్కిన్ కానీ మన స్ట్రక్చర్ కానీ పడినా పడకపోయినా అంటే రెండు మూడు రోజులు ప్రాబ్లం ఉంటుంది, తర్వాత నార్మల్ అయిపోతుంది. కానీ పిల్లలది అట్లా కాదు కదా. కాబట్టి సోప్స్ బ్రాండ్లు అట్లాంటివి నేను చెప్పను. అవి మీ పాపకి ఏవైతే స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నారో ఆ సోప్స్ మాత్రమే కంటిన్యూ చేయండి. రెండు మూడు రకాలు వాడొద్దు అని మాత్రమే చెప్పగలుగుతాను. కానీ ఏది వాడుతున్నారో మీ బేబీకి ఏది యూజ్ అవుతుంది, ఏది మంచి ఉంది అనేది చూసుకొని చాలా సెన్సిటివ్ ఉన్నాయే వాడండి. ఎందుకంటే వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ హార్ష్ ఉన్న కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ మాత్రం అసలు వాడకండి. అండ్ నేను కూడా కెమికల్స్ అట్లాంటివి నేను ఎక్కువ నేను వాడలేదు. ఇంట్లో నేను వాడింది మాత్రం మా ఆయన ఏంటంటే ఆయిల్స్ కానీ అంటే బాడీ మసాజ్లు ఆయిల్స్ అట్లాంటివి కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్తోని డిఫరెంట్ డిఫరెంట్ అవి దొరుకుతున్నాయి మనకు మార్కెట్లో బయట. కానీ మేము అవి కూడా మేము ఏం వాడలే. ఎందుకంటే మా ఆయనకు అసలు మసాజ్ ఆయిల్ అంటేనే అన్ని తీసి పడే అని చెప్పేసి అన్నాడు. చిన్నప్పుడు మనకు ఊళ్ళల్లో ఏంది మంచిగా కొబ్బరి నూనె పెట్టి రాకు రాకినామంటే మళ్ళీ మనం అట్లనే గట్టిగా ఉంటుండే కదా.
నిజమేనయ్యా పుల్లారావు.
మా ఇంటి దగ్గర కూడా నేను అవే చూసిన అనమాట. అంటే చిన్నప్పుడు మన కొబ్బరి నూనె వేసి మంచిగా మసాజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మా ఆయన అసలు కొబ్బరి నూనె అట్లాంటివి ఏం పెట్టనీయలేడు. ఆయన ఏం సజెషన్ చేసిందంటే పాపకి వెన్నపూసతో మాత్రమే మర్దన చేయండి, మసాజ్ మాత్రం వెన్నపూసతోనే కావాలి అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఆయన వేరే వాళ్ళకు కూడా ఇవ్వలే. ఎందుకంటే ఒక పా పురిటి స్నానం వరకు మాత్రమే మా మమ్మీ వాళ్ళు ఉండి స్నానం చేపించినారు. తర్వాత కంప్లీట్గా రాకేష్ గారే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారనమాట. ఎప్పుడు థర్డ్ మంత్ వరకు. మళ్ళీ థర్డ్ మంత్ మేము ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు మా మమ్మీ వాళ్ళు ఒక వన్ మంత్ అట్లా చేపించినారు స్నానం. కానీ అప్పటి వరకు మా ఆయననే చేపించిండు అనమాట. స్టార్టింగ్ స్నానం అంతా మా మా ఆయననే పాపకి పెట్టడం కూడా వెన్నపూస పెట్టినాం. వెన్నపూస పెట్టి మంచిగా మసాజ్ చేసేది. మసాజ్ చేసిన తర్వాత కాసేపు ఎక్కువసేపు బాడీ మీద కూడా వెన్నపూస కానీ అంటే మీరు ఏ ఆయిల్తో మసాజ్ చేసినా లేకపోతే ఏ క్రీమ్స్తో మీరు మసాజ్ చేసినా ఎక్కువసేపు ఉంచొద్దు అనమాట. స్నానానికి ముందు వెంటనే స్నానం చేసినాక with in five to ten మినిట్స్లో స్నానం చేపియాలి. సో మేము స్నానం చేయించేటప్పుడు మంచిగా ఆల్వేస్ పొయ్యి మీద పెట్టిన వేడి నీళ్ళు తీసుకొని వచ్చినాము. గీజర్ హీటర్ వాటర్ మేము వాడలేదు స్టార్టింగ్ టైం అస్సలు.
ఒక ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వచ్చినంత వరకు కూడా కంప్లీట్గా మేము పొయ్యి మీదనే నీళ్ళు పెట్టి వేడి చేపించినాము. వాటర్ కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అని అంటారు అందరూ. అంటే కరెంట్ నీళ్ళతో స్నానం చేపిస్తే పిల్లల కలర్ చేంజ్ అవుతుంది అట్లా ఇట్లా అని అంటారు. అవి కూడా విన్నా. అంటే మనకి స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ప్రతిదీ కూడా భయమే అవుతుంది. అంటే అమ్మో వాడొచ్చో లేదో, కొంతమంది వాడొచ్చు అంటున్నారు, కొంతమంది వాడొద్దు అంటున్నారు, వాడితే ఏం కాదని అంటున్నారు, వాడకపోయినా ఏం కాదంటున్నారు, మరి ఇన్ కేస్ మళ్ళీ ఏమన్నా అయితే ఎందుకు ఆ పెయిన్ కూడా మనం తీసుకోవాలి అని చెప్పి ఇన్ని భయాలతో ఉండే అనమాట. అందుకే సో గీజర్ వాటర్ను హీటర్ వాటర్ అవాయిడ్ చేసి పొయ్యి మీదనే నీళ్ళు కాగబెట్టి పోసినాము. సో అదొకటైతే, ఇంకొకటి సున్నిపిండి. సున్నిపిండి అనగానే అమ్మో పిల్లలకు సున్నిపిండ అని కొంతమంది అంటారు. ఊళ్ళల్లో ఉండేటోళ్ళకైతే సున్నిపిండి అనేది చాలా అంటే చాలా మంచి మంచి టెక్నిక్ అని అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే ఊళ్ళలో మ్యాక్సిమం చాలా మంది సున్నిపిండిని వాడతారు. సో మేము ఎట్లా వాడినామంటే సున్నిపిండిని అంటే గరుకు గరుకు పట్టినాం అనుకో, అది పెద్దోళ్ళకైతే మంచిగా ఉంటుంది, కానీ పిల్లలకు గరుకు గరుకు ఉంటే సెట్ అవ్వదు. వాళ్ళకు మెత్తగా ఉండాలి, చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. ఎందుకంటే గరుకు గరుకున్నాం పట్టినాం అనుకో, అదేమైతుందంటే పిల్లలది స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా, సెన్సిటివ్ లేయర్ పోతుంది అనమాట. అందుకే గరుకు గరుకున్న సున్నిపిండిని వాడద్దు. మంచి మెత్తగా ఉన్న సున్నిపిండిని కనుక స్నానం చేయించేటప్పుడు పిల్లలకు సున్నిపిండితోనే స్నానం చేపిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. స్కిన్ స్మూత్ ఉంటుంది. అండ్ వాళ్ళ కలర్ విషయంలో మనకి ఏమైనా అప్లికేషన్స్ ఉన్నా కూడా మనకు అన్ని పటాపంచలు అయిపోతాయి అనమాట. అంటే నాకైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్ అదే. సో సున్నిపిండిని పెట్టి స్నానం చేపిస్తుండే. తలకి సున్నిపిండిని పెట్టద్దు. చాలా మంది వీడియోస్లో నేను చూసినాను తలకి సున్నిపిండి పెడతారనమాట. సున్నిపిండి తలకు పెడితే ఏమవుతుంది అంటే డాండ్రఫ్ లాగా అదైపోతుంది. ఎందుకంటే మనం కడిగినప్పుడు తల మీద మొత్తం పోదు. దట్టు మనం అంటే గట్టిగా వేసి ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అని ఇట్లా కడుగుతాం, కానీ పిల్లలకు మనం అట్లా కడగలేం కదా. సో వాళ్ళది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి పిండి అట్లాంటిది పెట్టి వాళ్ళ నెత్తిని ఆగం చేయకుర్రి. వాళ్ళ పాపం దురదొస్తుంది, గోకోవడానికి కూడా వాళ్ళకి అవ్వదు. ఓకేనా? చాలామంది అది అది ఒక రాంగ్ సెన్స్ వా పెడుతున్నారు, పెట్టకుర్రి అట్లా. ఓ చాలా మంది వీడియోలలో చూసిన వాళ్ళ మస్తు మంది ఏం చేస్తున్నారంటే సున్నిపిండి ఒంటికి పెడతారు, పిల్లలు నెత్తి కూడా పెడతారు. అది ఎట్లా కడిగినప్పుడు సరిగ్గా పోదు కదా, నెత్తికి పెట్టొద్దు, సరేనా? నెత్తికి మాత్రం మేము మేమైతే పెట్టలేదు, ఓన్లీ బాడీకి మాత్రమే పెట్టినాము. అండ్ మేము అంటే చాలా మందికి ఎక్స్పీరియన్స్ ఉన్నది ఏంటంటే ఇంక్యుబేటర్లో పెట్టిన తర్వాత పిల్లలు బ్లాక్ అయిపోతే పాపం వాళ్ళు వాళ్ళు ఏం కేరింగ్ తీసుకోకపోయేసరికి ఆ కలర్ అట్లనే అట్లనే కంటిన్యూ అవుతుంది. కాబట్టి కొంచెం కేరింగ్ తీసుకోండి. అండ్ సోపులు వాడే విషయంలో మాత్రం డెఫినెట్లీ హార్ష్ కెమికల్స్ లేని సోప్స్ వాడండి. చాలామంది కొంచెం హార్ష్ ఉన్నవి వాడతారు, అవి వాడకుండ్రి. వాళ్ళు ఎందుకంటే మీరు అట్లా వాడిందంటే కలర్ అట్లనే ఉండిపోతుంది. పాపం మనం స్టార్టింగ్లో చేసిన మిస్టేక్ వాళ్ళకి తర్వాత అంటే ఇగో స్కూల్కి పోయే టైంలోనా లేకపోతే పెద్దవైన తర్వాత మన చేతిలో ఏముండదు, కానీ మన చేతిలో ఉన్నప్పుడైనా మనం జాగ్రత్తగా కాపాడుకుంటే బాగుంటుంది కదా, గదే అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకు రెడీ చేసేటప్పుడు పౌడర్ని ఓ గోడకు సున్నం కొట్టినట్టు కొడతా అంటారు. మనం కొట్టుకుంటున్నాం కదా, మళ్ళీ పిల్లలకు కూడా ఎందుకు పాపం ఇప్పుడే ఎందుకంట పాపం పిల్లలకు పౌడర్ కొడుతుంటారు. అంటే ఆ పౌడర్ అనేది కూడా ఎక్కువ వాడద్దబ్బా, వాళ్ళ స్కిన్ చాలా డ్రై అయిపోతుందంట. ఒకసారి డాక్టర్ని ఒకసారి అడిగి తెలుసుకోండి. సో అంటే నే మేమైతే అసలు పౌడర్ అట్లాంటిది ఏమీ వాడలేదు. ఏం చేస్తుండే అంటే మంచిగా మసాజ్ చేపించి స్నానం చేపిస్తుండే. స్నానం అయిపోయిన తర్వాత బాడీ లోషన్ పెడుతుండే, అంతే. బాడీ లోషన్ పెట్టినామా, ఫేస్కి ఫేస్ది కూడా క్రీమ్ పెట్టినామా, ఇంకా అంతే. ఇంకా కాజల్ కూడా ఎట్లా అంటే అంటే మా ఇంట్లో ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మా ఇంట్లో మా పాప ఉంది కదా, మా నక్షత్ర, మా నక్షత్రకి మా అత్తమ్మ ఏం చేస్తుండే అంటే కాల్ కాటుకను ఎయ్ ఎయ్ ఎట్లా అంటే అట్లా పెడుతుండే కాటుక. పాప మా అంటే అత్తమ్మ తప్పు కాదు, ఎందుకంటే ఇంట్లో పిల్లలకి ఎవరికైనా సరే కళ్ళ కాటుక పెడితే కళ్ళు పెద్దగా అవుతాయి అనేది మనకు ఒకటి స్టార్టింగ్ నుంచి మనం వింటున్నాం కదా. సో మా అత్తమ్మ కూడా ఏం చేసిందంటే కళ్ళకు మంచిగా కాటుక పెట్టింది. ఒకప్పుడు మనకు దొరికిన కాటుకలు నెంబర్ వన్ కాటుకలు అవి. ఎందుకంటే మన కళ్ళకి ఏం కాలే, మన కళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కూడా కాలే. కానీ పాపం ఇప్పుడున్న వీళ్ళకి సేమ్ మన చిన్నప్పుడు ఏ బ్రాండ్ అయితే వాడుతారో ఇప్పుడు కూడా అవే బ్రాండ్లు వాడుతారు. కానీ ఆ కాటుక పెట్టినప్పుడు మా నక్షత్రకి ఏమైందంటే మొత్తం కన్ను చుట్టూ అంతా కూడా వైట్ లేయర్ అయిపోయింది. సో అది ఊరికే కళ్ళను నలవడము, అది చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అందుకోసమని మేము కాటుకను కూడా కళ్ళకు అవాయిడ్ చేసేసినాం. అండ్ that that మా పాపకి పెట్టే బొట్టు కూడా, అంటే మేము మా నక్షత్ర విషయంలో మేము కొంచెం అది ఎక్స్పీరియన్స్ అయినాం కాబట్టి అసలు బయట దొరికే కాటుకలు ఏం వాడకుండా మేము ఆర్గానిక్ కాటుక తెప్పించి ఆర్గానిక్ కాటుక వాడినాం. అది కూడా ఓన్లీ బొట్టుకి, దిష్టి చుక్కకి, అరికాలకు మాత్రమే. సో మళ్ళీ తర్వాత కాటుకను అది కాలే. ఇప్పుడు కొంచెం పెద్ద పెరిగిన తర్వాత ఇప్పుడు పాప మా నక్షత్రకు వచ్చేసి థర్డ్ ఇయర్ రన్ అవుతుంది. ఇప్పుడు కొంచెం లైట్ అయిపోయింది. అంటే దాని ఇంపాక్ట్ చిన్నప్పుడు పెట్టిన ఇంపాక్ట్ దగ్గర దగ్గర టూ ఇయర్స్ వరకు ఉండింది. సో బయట దొరికేటి అన్నీ కూడా, అంటే ఒక కాటుక విషయంలోనే కాదు, పిల్లలకు పెట్టేది ఒకటికి రెండు సార్లు వాళ్ళకి వాడుతున్న క్రీమ్స్ కానీ సోప్స్ కానీ బొట్ల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కటి చాలా కేరింగ్ తీసుకుంటారు. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు వాడిన అన్నీ కూడా చాలా మంచిగా ఉండే ప్రొడక్ట్స్ ఇప్పుడు ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా కల్తీ ఉన్నాయి. సో పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళ వాళ్ళకి ఊహ వచ్చిన తర్వాత వాళ్ళంతా వాళ్ళ మొహం కడుక్కొని వాళ్ళు వాళ్ళు బొట్టు పెట్టుకునే ఆ టైం వరకు అంటే ఓకే, వాళ్ళని వదిలేయచ్చు. కానీ ఇప్పుడు మన చేతిలో ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఎట్నుంచి ఏది జరుగుతుంది అంటే మనం ఈ ఈ కాటుక విషయంలో మనం మేనేజ్ చేసినాము కావచ్చు, కానీ వేరే దాంట్లో తప్పించుకోకుండా ఎట్లుంటారు అని కొంతమంది అడ్డంగా వాదించేటోళ్ళు ఉంటారు. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. కానీ మన చేతిలో ఉన్నప్పుడు పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా, ఇప్పుడున్న ఈ కల్తీ ప్రపంచంలో మనం బతుకుతూ కూడా పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా మనం చూసుకుంటేనే వాళ్ళకి వాళ్ళ రూపాన్ని, వాళ్ళ ఆకారాన్ని వాళ్ళ చేతిలో వాళ్ళకి జాగ్రత్తగా పెట్టిన వాళ్ళం అవుతాం. సో కొన్ని జాగ్రత్తలు మనం తీసు ఎంత బాగా తీసుకుంటే అంత మంచిది మనకు, కన్న హృదయాలు కాబట్టి.
మనకు పిల్లలకు కూడా చాలా మంచిది. సో నేను వాడిన ప్రోడక్ట్స్ అయితే మీకు అర్థమైంది కదా. అంటే ఆ ప్రోడక్ట్స్ మాత్రం నేను చెప్తలేను, ఎందుకంటే మా బేబీకి అయితే అవే పడినాయి కాబట్టి from the first day and కంటిన్యూగా మేము ఆ ఒక్క బ్రాండే వాడుతున్నాము. ఇంకా మధ్యలో చాలామంది కొన్ని కొన్ని మాకు తెలిసిన వాళ్ళు, అంటే మా ఆయన ఫ్రెండ్స్ కొంతమంది ఫారెన్ నుంచి మంచి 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 బ్రాండ్స్ పంపించిండ్రు, లోషన్స్ కానీ అవి కానీ, అవి కూడా మంచి నెంబర్ వన్ బ్రాండ్సే. కానీ ఇవి మా బేబీకి ఇవి అలవాటైంది కదా అని చెప్పేసి నేను అవే బ్రాండ్స్ వాడుతున్నా. అవి కూడా వాడేది ఏంది, ఓన్లీ లోషన్ క్రీమ్ మాత్రమే. పౌడర్స్ అట్లాంటివి నేను ఏది వాడట్లేదు. అండ్ మీరు కూడా ఇఫ్ మీకు మీకు ఏమైనా ఛాన్స్ ఉంటే పౌడర్స్ని అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే పిల్లల స్కిన్ చాలా డ్రై అవుతుంది అని అంటారు. ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే వాడండి. కాటుకలు కూడా ఎక్కువ పెట్టకండి. అంటే జాగ్రత్తలు నేను తీసుకున్నా కాబట్టి నాకు కూడా ఒకరికి జాగ్రత్తలు చెప్పాలనే చెప్తున్నా. మీకు నచ్చితే పాటించండి, నచ్చకపోతే అవాయిడ్ చేయండి, నష్టం ఏం లేదు, సరేనా. కాకపోతే పిల్లలు బాగుంటారు కదా అని ఒకే ఒక ఇంటెన్షన్ అనమాట. సో మెయిన్గా ఇంక్యుబేటర్లో పెట్టిన పిల్లలకైనా సరే అండ్ పెట్టని పిల్లలకైనా సరే మీరు సోప్స్ అట్లాంటివి ఏం వాడినా ఎట్లాంటివి వాడినా కానీ ముందు మాత్రం బయట దొరికే వాటితో మసాజ్ చేయకుండా వెన్న తడితో మసాజ్ చేయండి. అది ఒంటికి చాలా మంచిది. అండ్ మనం అది పెట్టిన తర్వాత ఇచ్చే ప్రెసెస్ కూడా పిల్లలకు చాలా బాగుంటుంది అని చెప్పేసి మేమైతే అది ఫాలో అయినాము. వెన్న తడి పెట్టి సున్నిపిండి వాడినాం. సో మీరు కూడా ఎవరికన్నా ఛాన్స్ ఉంటే ఇవి వాడండి, వాడకపోండి, వినండి వినకపోండి, నచ్చితే చేయండి, చేయకపోండి. సో అంటే ఎందుకు ఇన్ని ఆప్షన్స్ అంటున్నా, ఎందుకు వాడితే వాడండి లేకపోతే లేదు అని చెప్తున్నా అంటే, ఇప్పుడు మా పాప మా పాప హెల్త్ గురించి నాకు తెలుస్తుంది అండ్ స్కిన్ గురించి నాకు తెలుస్తుంది. అట్లనే మీ పాపల హెల్త్ గురించి కూడా మీకు తెలుస్తుంది. కాకపోతే నేను మా ఆయనకి ఎవరో చెప్పిన సజెషన్ వల్ల మా ఆయన సున్నిపిండే పెట్టాలి, వెన్న తడే పెట్టాలి అని ఆ మాట నేను విన్నా కాబట్టి అవే మేము కంటిన్యూ చేసినాం. ఈరోజు మేము హ్యాపీ ఉన్నాం. అట్లా ఈ మాట మీకేమైనా యూజ్ అవుతుందేమో, ఈ మాట మీకు కూడా ఏదన్నా హెల్ప్ అవుతుందేమో అని చెప్పడం మాత్రమే కానీ వేరే ఉద్దేశంతోనైతే కాదు. సో ఫైనలీ మీ అందరికీ వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నా, ఎందుకంటే ఇవి నచ్చే మాటలు కాబట్టి, ఇవన్నీ నచ్చే మాటలు కాబట్టి. So thank you so much. అంటే చాలామంది నా Skin Care గురించి కూడా అడిగినరు, అది కూడా నేను చెప్తా డెఫినెట్లీ. ఫుడ్ గురించి కూడా అడిగినరు, పాప ఫుడ్ గురించి కూడా. కానీ నాకు అది చెప్పాలంటే నాకు భయం వేస్తుంది. అంటే ప్రతిదీ ఏదైనా సరే నేను చాలా ఈజీగా నేను చెప్పొచ్చు, కానీ మా పాపకు పడినాయి మళ్ళీ మీ పాపకు పడతాయో లేవో, దట్టు పిల్లల విషయంలో కదా జెన్యూనిటీ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేరే వేరే విషయాలంటే ఏమైనా కల్పితం. ఇప్పుడు నా గురించి అనుకో, నా ఫేస్కి నేను ఓ నేను అది వాడతాను నేను ఇది వాడతాను నేను ఎట్లా చెప్పినా కూడా పెద్ద జరిగేది ఏం నష్టం ఉండదు. అంటే ఒక టూ డేస్ నాకు పడింది మీకు పడకపోతే ఒక టూ డేస్ ఇబ్బంది పడతారు. కానీ పిల్లల విషయంలో అట్లా కాదు కదా. అందుకోసమని నేను చెప్పే ఇన్ఫర్మేషన్ జెన్యున్గానే ఉండాలని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ఫుడ్ విషయం కూడా నేను డెఫినెట్లీ మీకు చెప్తా, మా పాపకి నేను ఏ ఫుడ్ పెడుతున్నాను ఏంటి అనేది.
మీకు ఎవరికైనా హెల్ప్ అయితే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అంటే నీ ఇవి వెన్న తడిను సున్నిపిండి అనేది ఎప్పటి నుంచో మన అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి వస్తున్నది. సో మాకైతే చాలా హెల్ప్ అయింది. అంటే పాత పద్ధతి అయినా సరే కొత్తగా మాకైతే బాగా హెల్ప్ అయింది. మీకు ఎవరికైనా హెల్ప్ అయితే మీరు కూడా ట్రై చేయండి, సరేనా? And finally please like, share, subscribe Super Sujatha YouTube channel. Like చేయడం, షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మీ ఒపీనియన్ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Definitely I follow that. Thank you. Tata, bye.